ముందుగా అందరికీ డ్రీమ్స్ విద్యా సంస్థల తరపున శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ తెలుగు సంవత్సరం మనందరికీ అన్ని రంగాలలోనూ విజయాలు చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ మీ డ్రీమ్స్ విద్యా సంస్థలు.
ఉగాది రోజున ముఖ్యమైన పదార్థం ఉగాది పచ్చడి. షడ్రుచుల సమ్మేళనంగా చేసే ఉగాది పచ్చడి జీవితంలో జరిగే వివిధ అనుభవాలను సూచిస్తుంది. ఉగాది పచ్చడిలో ఒక్కొక్క పదార్థం ఒక్కొక్క భావానికి, అనుభవానికి ప్రతీక.
తీపి బెల్లం ఆనందానికి ప్రతీక.
వగరు మామిడికాయ కొత్త సవాళ్లు ఎదుర్కోవడం.
కారం పచ్చిమిరపకాయ సహనం కోల్పోయే పరిస్థితులు.
చేదు వేప పువ్వు బాధ కలిగించే అనుభవాలు.
ఉప్పు ఉత్సాహానికి సంకేతం.
పులుపు చింతపండు నేర్పుగా వ్యవహరించాల్సిన పరిస్థితులు.
షడ్రుచుల సమ్మేళనమే ఈ ఉగాది పచ్చడి. ఈ తెలుగు సంవత్సరం మనందరికీ అన్ని రంగాలలోనూ విజయాలు చేకూరాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ
Please subscribe Dream School channel.